గత ఎపిసోడ్లో రుద్ర నలుగురు రాజుల ధర్మసింహాసనం వద్ద నాలుగవ సంపుటా సంపాదిస్తాడు. నాలుగు సంపుటాలు కలిసి ఒక గ్రంథంలా మారి రుద్ర చేతికి వస్తుంది. ఆ గ్రంథంతో పాటు ఒక శాసనం కూడా అతని చేతికి వస్తుంది. నాలుగు సంపుటాల శక్తితో గ్రంథం పూర్తిగా ప్రకాశవంతంగా వెలిగిపోతుంది. నాలుగు భాగాలు అతని హృదయంలో ముద్రలుగా ఏర్పడతాయి. రుద్ర మనిషిలా కాదు, చరిత్రను తిరగరాస్తున్న జీవ గ్రంథంలా మారతాడు. నలుగురు రాజుల శాపాన్ని అధిగమించి గ్రంథాన్ని ఏకీకృతం చేస్తాడు. గ్రంథం శక్తితో అతనికి తన గత జన్మ కొద్ది కొద్దిగా గుర్తొస్తుంది. దానితో అది తాను రాసిన గ్రంథమే అని తన గతాన్ని గుర్తు చేసుకునే ప్రయత్నం చేస్తాడు రుద్ర. ఇది శక్తి గ్రంథం కాదు, ఇది జ్ఞాన గ్రంథం. ఇది ఎవరి చేతిలో ఉంటే వారి స్వభావాన్ని ప్రతిబింబిస్తుంది. రుద్ర, వీర, మాయ, శ్వేత నలుగురు అచేతన చక్రగృహం అనే స్థలానికి చేరుకుంటారు. అక్కడే ఈ గ్రంథం ఏర్పడడం, అది శాపగ్రంథంగా మారడం జరిగింది. ఈ గృహం భూమికి అంతర్భాగంలో ఉంది. రుద్ర వేసే ప్రతి అడుగు ఒక్కొక్క జ్ఞాపకాన్ని తలుపుకు తెస్తున్నాయి. అక్కడ గోడలపై కొన్ని పుస్తక జాడలు, వ్రాతలు ఉన్నాయి. రుద్ర ఈ చోటికి ఇంతకు ముందే వచ్చినట్టుగా అనిపిస్తుంది. శ్వేత ఈ సంపుటాలలోని అక్షరాలు గోడలపై ఉన్న హస్తాక్షరాలకు దగ్గరగా ఒకరే రాసినట్టు ఉంది అనుకుంటా అనుకుని లోపలికి వెళ్తే మాయా, ఇది చూడు రుద్ర, ఇక్కడ శాపగ్రంథ రచయిత అతనే శాపగ్రంథ బలికుడు అని రాసి ఉంది. అక్కడ ఒక మహర్షి చిత్రం ఉంది. ఆ చిత్రం రుద్రాని పోలి ఉంది అని చెబుతుంది మాయ. రుద్ర తలలో నొప్పి మొదలయ్యి నాలుగు సంపుటాల శక్తి శక్ నాలుగు సంపుటాల శక్తి గ్రంథం ఒకదానికొకటి జ్ఞాపకాల వలయంలాగా తిరుగుతూ ఒక దృశ్యాన్ని చూపిస్తాయి. రుద్ర పూర్వజన్మలో మహర్షి ఆర్యానందుడుగా కనిపిస్తుంది ఆ దృశ్యం. మహర్షి ఆర్యానందుడు నీలదూత వస్త్రధారి, శాంతంగా మంటల మధ్య కూర్చొని ఋగ్వేద మంత్రాలను చెబుతూ ఉంటాడు. చుట్టూ విద్యార్థులు కూర్చొని వింటున్నారు. అతడు సమస్త ధర్మశాస్త్రాల పండితుడు. ఇతడు మనుష్యుల శత్రుత్వం తమ జ్ఞానాన్ని నాశనం చేస్తుంది అన్నదాన్ని గ్రహించి ఒక గ్రంథాన్ని రాశాడు, చతుర్భాగ జ్ఞాన చక్రం. ఆ గ్రంథం శబ్దంగా ప్రతిస్పందిస్తుంది. ఆ మహర్షి వద్దకు ఎంతోమంది రాజ్యాల రాజులు వచ్చి వెళ్తూ ఆయన సలహాలు, సూచనలు, పరిష్కార మార్గాలను తెలుసుకుని వెళ్తేవారు. వారిలో నలుగురు రాజ్యాల రాజులు ప్రత్యేక అభిమానాన్ని చూపిస్తూ ఆర్యానందుడి అనుగ్రహాన్ని పొందేవారు. దానితో ఆర్యానందుడు ఆ గ్రంథపు బాధ్యతను ఆ నాలుగు రాజ్యాల రాజులకు అప్పగించాడు. కానీ ఆ రాజులు కాలక్రమేణా ఆ గ్రంథాన్ని శక్తి గ్రంథం అనుకుని శత్రు దేశాలను కబళించడానికి ప్రయత్నించారు. ఆర్యానందుడు ఆ జ్ఞాన గ్రంథాలను నిలబెట్టేందుకు శాపం వేస్తాడు. ఈ గ్రంథాన్ని ఎవరు ధర్మబద్ధంగా వాడరో వారి జ్ఞానం మాయమైపోతుంది అని. ఆ శాపం వల్లే మహర్షి తన ప్రాణాన్ని త్యాగం చేసి తిరిగి మరణానంతరం రుద్రదేవిగా జన్మిస్తాడు, గ్రంథాన్ని శుద్ధి చేయడానికి.